నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి వివరాల్లోనికి వెళ్తే, నిన్నటి నెలలో అ- అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని అనంతపురం రోడ్డులో ఉన్నటువంటి బీసీ కాలనీలో ఉన్నటువంటి ఏవై యాభై ఏడు నెంబరు చౌకధర దుకాణాన్ని మరి కొన్ని అనివార్య కారణాల వల్ల రెవెన్యూ అధికారులు సీజ్ చేశారు. ఈ మేరకు సీజ్ చేసినటువంటి అధికారులు వినియోగదారులకు ప్రత్యామ్నాయ మార్గాలు ఏమైనా చూపకుండా గాలికి వదిలేయడంతో సమీపంలోని చౌకధర దుకాణాలకు వెళ్తుండగా ర- రద్దీ అధికంగా ఉందని చాలామంది ఇబ్బందికి గురవుతున్నారు. ఈ నేపథ్యంలో గతంలో అయితే ఏ గ్రామంలో అయితే విఆర్ఓ కానీ ఆ వార్డులో అయితేనటువంటి విఆర్కి సంబంధించినటువంటి వ్యక్తికి బియ్యాన్ని అలాట్మెంట్ చేసి వారి ఆధ్వర్యంలోనే బియ్యాన్ని పంపిణీ చేసేవారు. ఇటువంటి గాలికి వదిలేసి సంబంధిత అధికారులు పట్టించుకోకపోవడంతో చాలా ఇబ్బందులకు వినియోగదారులు లోనవుతున్నారు. ఈ నేపథ్యంలో మరి ఈ ఈ కనీసము ఇక్కడ ఉండేటువంటి మూత వేసినటువంటి చౌకధర దుకాణానికి వద్ద కనీసం ఒక బోర్డు వేయకపోవడము, ప్రత్యామ్నాయ మార్గాల గురించి చెప్పకపోవడము, తద్వారా సచివాలయంలో కూడా బయట ఒక బోర్డు లేకపోవడం వల్ల వినియోగదారుల పరిస్థితి ఇబ్బందికరంగా మారింది. ఈ నేపథ్యంలో మరి వృద్ధులైతేనేమి, ఇతరులు ఒంటరి మహిళలైతేనేమి ఉండేటువంటి అవకాశాల్లో వారు ఎలా వెళ్ళి తీసుకోగలరని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మరి త్వరితగతిన ప్రత్యామ్నాయ మార్గాలను మళ్ళీ ఏర్పాటు చేసి మరి ఈ నెలలోనే ఇక్కడే బియ్యాన్ని పంపిణీ చేయాలని పలువురు డిమాండ్ చేశారు. ఈ మేరకు నిన్నటి రోజు కొందరు మహిళలు కూడా తహసీల్దార్ కార్యాలయానికి వెళ్ళి మరి విజ్ఞప్తి చేసినట్టు తెలిసింది. ఇందుకు సంబంధించి అధికారులు త్వరితగతిన స్పందించి మరి చౌకధర దుకాణాన్ని తెరిపించి బియ్యం పంపిణీ చేయాలని స్థానికులు.